మీ నెల జీతం వెంటనే అయిపోతుందా? ఇలా చేయండి, నెలంతా డబ్బులు మీ చేతిలో ఉంటాయి. సంపాదన ఆదా చేయడం అనేది మంచి ఆర్థిక భవిష్యత్తు కోసం కీలకమైన అంశం. మనం కొంతమందికి ఎంత ఎక్కువ సంపాదిస్తే అంత ఎక్కువ ఖర్చులు పెరిగిపోతాయి. కానీ కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే ప్రతి నెలలో కొంత మొత్తం సేవ్ చేయడం అనేది సాధ్యమే. ఇక్కడ కొన్ని స్మార్ట్ saving tips అనేవి చూద్దాం. బడ్జెట్ ప్లానింగ్: మీ ఆదాయం, ఖర్చులపై ఒక స్పష్టమైన ప్లాన్ కలిగి ఉండండి. నెలవారీ బడ్జెట్ తయారు చేసి మీరు ఎంత సంపాదిస్తే అంతటి ఖర్చులు పెరిగిపోతాయి అనేదాన్ని గుర్తించండి. అవసరం లేని ఖర్చులను తగ్గించడమే సేవింగ్స్ దారితీస్తుంది. సేవింగ్స్ అకౌంట్: ప్రతి నెలలో మీరు ఆదా చేయగలిగే కొంత మొత్తాన్ని సేవింగ్స్ అకౌంట్లో డిపాజిట్ చేయండి. ఇది మీకు డబ్బు నిల్వ చేయడంలో సహాయపడుతుంది. మీకు వేగంగా అడ్జస్ట్ చేయడానికి అవసరమైన ఎమర్జెన్సీ ఫండ్ ఏర్పడుతుంది. లైఫ్ ఇన్సూరెన్స్: మీరు మీ కుటుంబానికి ఆర్థిక భద్రత ఇవ్వాలనుకుంటే మంచి లైఫ్ ఇన్సూరెన్స్ పథకాన్ని ఎంచుకోండి. ఇది మీకు భవిష్యత్తులో లభించే ప్రయోజనాలను పెంచుతుంది. అనవసరమైన ఖర్చుల నుంచి రక్షణ కూడా కల్పిస్తుంది. అనవసరపు అప్పు: అపరిచిత రుణాలు, క్రెడిట్ కార్డు అప్పులు మీ ఆదాయాన్ని తక్కువ చేస్తాయి. అవి తప్పనిసరిగా అవసరమైనప్పుడు మాత్రమే తీసుకోండి. షాపింగ్, ప్రయాణాలు: ఆహారం, షాపింగ్, ప్రయాణాలు అందరూ ఎక్కువగా ఖర్చు చేసే విభాగాలు. అతి మోస్తరుగా మంచి డీల్స్, ఆఫర్లను ఎంచుకుని అవసరమైనవి మాత్రమే కొనండి. అనవసరమైన వ్యయాలను తగ్గించండి. ఖర్చులపై కంట్రోల్: మీ ఇంటి అవసరాలకు సంబంధించిన అన్ని ఖర్చులను జాగ్రత్తగా పర్యవేక్షించండి. ఫేస్ టైం, గ్యాస్, వాటర్ బిల్లులు, ఇంటి రూపు సేవలకు సంబంధించిన ఖర్చులను తగ్గించే మార్గాలను వెతకండి. మైండ్ఫుల్ పేమెంట్: మీరు ప్రతి నెలలో చెల్లించే సేవలు, డిమాండ్ ఛార్జీలు వంటివి మీరు పరిగ పరిగణలోనికి తీసుకోకుండా వాటిని ఆఫ్ చేయడం లేదా తక్కువ చేసుకోవడం ద్వారా సేవింగ్ చేయవచ్చు. Deals and offers: మీ అవసరాలకు అనుగుణంగా ప్యాకేజీ డీల్స్, వార్షిక ఆఫర్లను ఉపయోగించండి. వాటి ద్వారా కొంత డబ్బును ఆదా చేయవచ్చు. అలాగే యాభై ముప్పై ఇరవై ప్రోపోర్షన్: మీ ఆదాయాన్ని మూడు భాగాలుగా పంచుకోండి. యాభై శాతం ఖర్చులు, ముప్పై శాతం ఆత్మీయ విలాసం, ఇరవై శాతం సేవింగ్స్. ఈ విధంగా మీరు పెరిగిన ఆదాయంతో ఆర్థికంగా భద్రంగా ఉండవచ్చు. మీ ఆదాయం పెరిగినప్పుడు దాన్ని అంతటా ఖర్చు చేయకుండా కొంత మొత్తం సేవింగ్స్కి కేటాయించండి. అది ఫ్యూచర్లో మీకు ఉపయోగపడుతుంది. చూశారు కదా, ఇప్పుడు నేను చెప్పిన టిప్స్ పాటించడం ద్వారా మీ నెల జీతం వెంటనే అయిపోకుండా ఇలా చేయడం వల్ల నెలంతా డబ్బులు మీ చేతిలో ఉంటాయి. ప్రయత్నించి చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరిన్ని ఇలాంటి టిప్స్ అండ్ టాపిక్స్ గురించి ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Okay, thank you for watching.